చెప్పినంతసేపు చెప్తాం, లేదంటే చేయాల్సింది చేస్తాం. ఒకడు పీడియాక్ట్లో వెళ్ళిపోయాడు, లోపల ఉన్నాడు. ఉన్నాడా ఎవడు? పండుగ లోపల ఉన్నాడు. ఎన్నాళ్ళ నుంచి? 3 మంత్స్ నుంచి లోపల ఉన్నాడు. ఎక్స్టెన్షన్ కూడా 6 నెలల వరకు మళ్ళీ అడిగేది లేదు. నగర బహిష్కరణ, బయటకు లోపలికి వచ్చేది లేదు. ఇల్లు పెళ్ళం పిల్లలు తల్లి తండ్రి అందరూ దూరం అయిపోవడమే. కావాలని చెప్తాం, లేదంటే వినకపోతే మీ కర్మ అంతే. ఇంకా ఖచ్చితంగా ప్రాణం పికప్ చేసిరండి వేళ సాయంత్రం పికప్ చేసుకురండి.
సార్.
ఇక మీరు కౌంటింగ్ డే రోజున ఎక్కడ కనిపించకూడదు. కౌంటింగ్ డే రోజున పొద్దుటే 3, 4 తారీఖుల్లో మాతో టచ్లో ఉండాలి అందరూ, గుర్తుంచుకోండి. వచ్చిన అందరూ 3, 4 తారీఖులతో మా టచ్లో ఉండాలి. ఇబ్బంది పెట్టడం, రమ్మన్న వెంటనే మనసు స్టేషన్ రావాలి. వీళ్ళందరూ నోట్ చేసుకోగలగాలి. బయట కనిపించడం కానీ, ఎక్కడైనా తిరగడం కానీ, కౌంటింగ్ సెంటర్ కానీ, అభ్యర్థులు కానీ, పార్టీ నాయకుల దగ్గర కానీ ఎక్కడైనా ఉంటే మాత్రం ఊరుకునేది లేదు, గుర్తుంచుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను. నువ్వు ఎక్కడ ఉండేది? యనమలకుదురు. చెప్పింది అర్థమైంది కదా? ఏం చెప్పాను నేను?
కౌంటింగ్ రోజు ఎక్కడైనా
గుర్తుంచుకోండి. ఎవరైనా ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం, స్విచ్ ఆఫ్ చేయడం, అబ్స్కాండ్ అవ్వడం చేశారంటే ఊరుకునేది లేదు. అవైలబుల్ ఉండాలి. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం కానీ, ఎటైనా వెళ్ళిపోవడం కానీ చేశారంటే ఊరుకునేది లేదు, గుర్తుంచుకోండి. చేయాల్సింది చేస్తాం. అర్థమైందా?